నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం ఐ పోలవరం తిరుమల తిరుపతి దేవస్థానముల వారి శ్రీ వెంకటేశ్వర స్వామివారి క్షేత్రము గోవిందగిరి నందు పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు అనగా ఈరోజు ఉదయం పది గంటలకు జ్యేష్ఠ పూర్ణిమ సందర్భంగా స్వామివారికి శ్రీవారి స్నాపన తినమంజరం అనగా గ్రీష్మ తాపం నుండి స్వామివారికి ఉపశమనం కలిగించుటకై చేయు కైంకర్యము. ఈ మహత్కర కైంకర్యము ఆలయ అధికారి నారాయణరాజు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు శ్రీ గోవర్ధనం శ్రీ మణికంఠాచార్యులు, శ్రీ పార్థ శ్రీనివాస్, వేద పండితులు శ్రీ సాయిరాం శర్మ గారు జరిపించారు. ఈ మహత్కర కార్యక్రమంలో భక్తులు, ఆలయ సిబ్బంది పాల్గొని స్వామి స్నాపన తిరుమంజనము తిలకించి శ్రీవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించారు అని నల్లమిల్లి వెంకటరామరెడ్డి, రంపచోడవరం ధర్మ ప్రచార భక్త మండలి సమన్వయకర్త తెలియజేశారు.
దేవసఖః కీర్తిశ్చ మణినా సహ
ప్రాగర్భోతాస్తి
अलक्ष्मीं न
సర్వాగ్నిర్నతమే గృహాత్.
गन्ध मनसः काममाकूतिं वाचः सत्यमसीमहे।
పశూనాం రూపమన్నస్య మయి శ్రీ శ్రాయతాత్మయి
आशय मे कुले मातरं पद्ममालिनीम् आर्द्रां पुष्करिणीं पुष्टिं पिङ्गळां पद्ममालिनीं हिरण्मयीं
మాతరం పద్మమాలిని మయే లక్ష్మీ జాతవేదో మమావహ
लक्ष्मी जातवेदो भद्रां सूर्यां हेममालिनीं
చంద్రా హిరణ్మయే లక్ష్మీ జాతవేదో వహ
जातवेदो वह जातवेदो లక్ష్మీ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
మేము చేసుకునేటువంటి కార్యం సఫలీకృతమై పరిపుష్టి కావాలి అని చెప్పి ముందుగా మనం ఆ విశ్వక్సేనుల వారికి ఆరాధన చేసి ఆయనకి మనం చేసుకునేటువంటి అభిషేకం గురించి ముందుగా తెలియజేశాము. తర్వాత పుణ్యాహవచనం అనేటువంటి కార్యక్రమం చేశారు. దాంట్లో ఒక కలశం పెట్టి కొబ్బరికాయ పెట్టి మామిడి మంటలు వేసి ఇవన్నీ చేసి దాని మీద ఆరాధి సర్వతీర్థ జలమావాహయామి అని ఆ కలశంలోకి ఆవాహన చేశారు. ఎవ ఎవరాధీనంలో ఉంది? దైవాధీనం జగత్ సర్వం. ఈ జగత్ ఎవరాధీనంలో ఉందండి? లో ఉన్నారు. మంత్రాధీనంతో దైవతం. తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రాలు ఎవరాధీనంలో ఉన్నాయి? బ్రాహ్మణుల యొక్క ఆధీనంలో. బ్రహ్మణో మమ దేవత అని శృతివచనం. అటువంటి తమగా మనకు పూర్వం చెప్పేవారు, మంత్రాలకు చింతకాయలు రాలితేనే ఒక సామెత ఉండేది. అట్లాగే మనం ఇక్కడ చేసుకునేటువంటి కలశాలలోకి ఆవాహన చేసి ఇక్కడ పోసినటువంటి ఆ గంగాజలం ఈ రోజున తీసుకొచ్చుకోవడానికి సాధ్యపడుతుందా? తెచ్చుకోలేం కదా. అటువంటి జలాలని మంత్రాల యొక్క దీంతో పిలిచి, మంత్రశక్తితో పిలిచి ఇక్కడ ఆ మంత్రాలతో గంగాది సర్వతీర్థ జలాలని ఇక్కడ పెట్టి పూజ చేశాం. అటువంటి నీడ ప్రోక్షణ చేశారు. తదుపరి.